హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో రీసెంట్గా మన నాని గారు నిర్మాతగా మారి తెరకెక్కించిన సినిమా ఏంటో మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. అదే సినిమా కోర్ట్. ఆ కోర్ట్ మూవీ రివ్యూకి వచ్చేసరికి సినిమా అయితే చాలా బాగుంది. అది అందరూ కంపల్సరీ థియేటర్కి వెళ్ళి చూడండి. అండ్ స్టార్టింగే ఫోక్సో చట్టంతో సినిమా అయితే స్టార్ట్ అవుతుంది. సో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు. ఆ అమ్మాయిని లవ్ చేయడం వల్ల ఆ అబ్బాయి ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఏంటనేది సినిమాలో చాలా అంటే చాలా క్లియర్గా చూపించారు. ఇప్పుడు ఉన్న యూత్కి, ఇప్పుడున్న కల్చర్కి ఈ సినిమా కరెక్ట్గా సెట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని చూసి అసలు కోర్ట్ అంటే ఏంటి, సెక్షన్స్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది అనేది ప్రతిదీ కూడా తెలుసుకోండి. సో సినిమా మాత్రం సూపర్ ఉన్నది. శివాజీ గారి యాక్టింగ్ అయితే సూపర్ సూపర్గా ఉన్నది. సినిమా ఫైనల్గా వచ్చి ఆ అబ్బాయి జైలుకి వెళ్తాడా, పూర్తిగా జైలు శిక్ష పడుతుందా పడదా అనేది సినిమా పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సినిమాలో మంచి మంచి ట్విస్టులు కూడా ఉన్నాయి. ఇంటర్వెల్ తర్వాత సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంక సినిమా ఒక రకంగా ఒక లెవెల్లోకి వెళ్తుంది. సో అందరూ కూడా థియేటర్కి వెళ్ళి సినిమాని చూడండి.